దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ శ్రద్ధగా వర్తమానాన్ని వినాలని మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, వర్తమానాలు వినటమే కాకుండా అనేకులకు షేర్ చేయాలి. ప్రభువు రాకడ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి ఈ ప్రవచనాత్మకమైనటువంటి ప్రకటన గ్రంథ వర్తమానాలు ఎంతో అవసరం. కాబట్టి అందరూ శ్రద్ధగా బాధ్యత వహించి మన పిల్లల్ని కూడా మన దగ్గర ఉంచుకొని దేవుని యొక్క వాక్య భాగాలను, అనగా రాబోయేటువంటి కాలంలో జరిగేటువంటి విషయాలను తెలియపరచటం, దేవుని యొక్క రాజ్యానికి సిద్ధపాటు చేయటం అన్నది ఎంతో అవసరమైనటువంటి విషయం. ప్రియులారా, వాక్యం చదువుకుందాం. అనగా ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనాన్ని గతంలో మనం ధ్యానం చేశాం. ఈ సమయంలో ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకము నేను, ఆయన తన కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించెను. ఆయన ఆర్భటించినప్పుడు 7 ఉరుములు వాటి వాటి శబ్దములు వినపడెను అన్న వాక్య భాగాన్ని ప్రియ దేవుని బిడ్డలారా మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ఇక్కడ రెండవ వచనం అన్నది చాలా ప్రధానమైనది. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానానికి మనం వెళ్దాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా ప్రభా, మీ సన్నిధి మాతో ఉంచి మాట్లాడి బలపరచమని, ఈ మర్మాలను ప్రభా మేము తెలుసుకుని నీ రాకడ కొరకునైనా సిద్ధపడకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాన్ని మనము చదువుకున్నాం. బలిష్ఠుడైన దేవదూత ఎవరు అని గతములో ధ్యానం చేశాం. బలిష్ఠుడైనటువంటి దేవదూతకి ఉన్నటువంటి క్వాలిటీస్, ఆయన మేఘాలను ధరించి ఉంటాడు, ఆయన ముఖము సూర్య ముఖమలే ఉంటుంది, ఆయన పాదములు అగ్నిస్తంభములుగా ఉంటాయి అని అన్నప్పుడు యేసు ప్రభువారు అనేటువంటి అంశము చాలామంది విషయాల్లో ధ్వనిస్తూ ఉన్నట్టుగా చూడగలం. అయితే ఆ క్వాలిటీస్ దేవదూతలు కూడా ఉంటుంది, దేవుని బిడ్డలకు కూడా ఉంటుంది అన్న వాక్య భాగాన్ని గతంలో ధ్యానం చేశాం. ఏది ఏమైనా 10వ అధ్యాయం 2వ వచనంలో ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకం ఉండెను, ఆయన తన కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి అని చూస్తున్నాం. ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకం ఉండెను. ప్రియులరా, చిన్న పుస్తకం ఉండెను అని అన్నప్పుడు విప్పబడి ఉన్న చిన్న పుస్తకం అన్నాడు ఇక్కడ. గమనించండి, విప్పబడి ఉన్న చిన్న పుస్తకం, దాన్ని విప్పుటకు ఎవరు యోగ్యులు అని అన్నప్పుడు ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం చాలా మనకు అవసరమైనటువంటి విషయం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం, ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథము ఇప్పుటకు జయము పొందినని నాతో చెప్పెను అని చూస్తూ ఉన్నా. ప్రియులరా, 5వ అధ్యాయానికి 10వ అధ్యాయానికి ఉన్నటువంటి సంబంధం బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఉన్నటువంటి ఆ భాగాల్లో ఒకదానికి ఒకటి సంబంధం ఉన్నది. ఒక లేఖన భాగానికి ఒక లేఖన భాగానికి సంబంధం ఉంటుంది. మనము మ్యాథ్స్ ఎలా చేస్తామో, మనం కౌంటింగ్ ఎలా చేస్తామో, అదేవిధంగా దేవుని వాక్యము ఒకదానికొకటి, ఒక అంకెకు ఒకటి ఎలా సంబంధం ఉన్నదో, ఇక్కడ అంకెలకి తర్వాత మాటలకి సందర్భానుసారమైన వాక్య భాగాలకి సంబంధం ఉంటుంది. ప్రియులరా, ఇది యెషయా గ్రంథములో కొంత అచ్చట కొంత ఇచ్చట అన్నాడు. ఆ ప్రకారముగా ఈ లేఖన భాగాలను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 5వ అధ్యాయములో ఆ గ్రంథము ఎవరి దగ్గర ఉన్నది అంటే తండ్రి దగ్గర ఉన్నది. దాన్ని విప్పగలిగిన వారు ఎవరు అని బలిష్ఠుడైన దేవదూత బిగ్గరగా అరవటం మనం చూచాం. ఆ తర్వాత 5వ అధ్యాయం 5వ వచనంలో దావీదు చిగురైన యేసుక్రీస్తు, యూదాగోత్రపు యేసుక్రీస్తు ఆ గ్రంథాన్ని ఇప్పుటకు యోగ్యుడు అన్న మాట బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ఆ పుస్తకము తండ్రి అయిన దేవుని దగ్గర ఉన్నది. ఆ పుస్తకాన్ని విప్పగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు. అయితే ఈ పుస్తకం ఇప్పుడు 10వ అధ్యాయంలో ఎవరి దగ్గర ఉన్నదనగా ప్రియులరా, దేవదూత దగ్గర ఉన్నది.
ఇప్పుడు చూడండి రెండవ వచనం. ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకము ఉండెను. ఆయన తన కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి అన్నాడు. ప్రియులారా, 10వ అధ్యాయం నుంచి మనం చూస్తే ఆయన అన్నప్పుడు బలిష్ఠుడైన దేవదూత. రెండవదిగా అదే కంటిన్యూషన్కి మనం వచ్చినట్లయితే ఆ విప్పబడి ఉన్న పుస్తకం ఎవరి దగ్గర ఉన్నదంటే బలిష్ఠుడైన దేవదూత దగ్గర ఉన్నది. మొదట తండ్రి దగ్గర ఉన్నది. రెండవదిగా విప్పబడినటువంటి ఆ పుస్తకాన్ని విప్పినటువంటి వారు యేసు ప్రభువారుగా మనం చూచాము. మూడవదిగా ఆ పుస్తకం ఎవరి చేతిలో ఉన్నదనగా ఈ బలిష్ఠుడైన దేవదూత చేతిలో ఉన్నది. ప్రియులరా, అధికారం దేవుడిచ్చాడు. ప్రియులరా, ఈ బలిష్ఠుడైనటువంటి దేవదూతకు పని అప్పచెప్పాడు. ఏ విధంగా పని అప్పచెప్పాడు? ఎలా ఉన్నాడంటే రెండవ వచనంలో చూస్తున్నాం కదా, ఆయన తన కుడి పాదము సముద్రం మీదను ఆయన ఎడమ పాదము భూమి మీదను పెట్టాను. కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము భూమి మీదను పెట్టాను. అంటే బలిష్ఠుడైనటువంటి దేవదూత. తీర్పులు జరగబోతూ ఉన్నాయి. ఆ గ్రంథములో ఆ పుస్తకములో ఏమైతే రచించబడ్డాయో వాటి ప్రకారముగా వారు జరిగిస్తున్నట్టుగా లేఖన భాగాన్ని మనం ఇందులో చూస్తూ ఉన్నాం. వాటి ప్రకారముగా ఆ విధంగా వారు జరిగిస్తూ ఉన్నారు, ఆ దేవదూతలు జరిగిస్తున్నారు. ప్రియులరా, బలిష్ఠుడైన దేవదూత అన్నాం. ముద్రలు అన్నప్పుడు 5వ అధ్యాయం మొదటి భాగంలో 7 ముద్రలు అన్నమాట మనకు కనిపిస్తుంది. తర్వాత మనం చూస్తాం. ప్రియులరా, ఆ ముద్రలు ఇప్పటికీ యోగ్యుడెవరు అన్నప్పుడు యేసుక్రీస్తు కనిపించాడు. యేసుక్రీస్తు ఆ ముద్రలు ఇప్పుతూ ఉండగా ప్రపంచం మీదకి ఎలాంటి ఉపద్రవం రాబోతూ ఉన్నదో దాన్ని ఈ లేఖన భాగంలో మనం చూచాం. ఇప్పుడు ఆ పుస్తకము బలిష్ఠుడైన దేవదూత చేతిలో ఉన్నది. ఆ దేవదూత తన కుడి పాదమును సముద్రం మీదను తన ఎడమ పాదమును భూమి మీదను మోపి. అవునండి, ఇంత అధికారం ఎలా వచ్చింది అని అంటారా? బైబిల్లో దేవదూత కాదు, మనుషులకే అలాంటి శక్తినిచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఎందుకనగా ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 14వ అధ్యాయంలో మోషేను చూస్తాం. మోషేను చూసినట్లయితే 14వ అధ్యాయము 21 22 వచనాలు బైబిల్ గ్రంథములో. మోషే సముద్రం వైపు తన చేయి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభాగింపబడగా ఇశ్రాయేలుల సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలకు వారికి గోడవలే ఉండెను. గమనించారా? 21, 22 వచనాలు. మోషే తన చెయ్యి ఆ సముద్రం వైపు చాపగా, అనగా ఎర్ర సముద్రం వైపు చాపగా, ప్రియులారా స్పష్టముగా రాయబడి ఉన్నది, చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసింది. ఈ మాటకు వచ్చినప్పుడు దేవదూత సముద్రం మీద కాలు పెట్టడం, భూమి మీద కాలు పెట్టడం చిన్న పనేమీ కాదు, అది సులువైన పని కూడా. అనగా మోషే తన చేయి చాపినప్పుడు ఎర్ర సముద్రం ఏ విధంగా రెండుగా పాయలైపోయినదో, ఆరిన నేలగా అది ఏర్పడి ఇశ్రాయేలు ప్రజలు ఆ ఆరిన నేల మీద ఏ విధంగా నడిచిపోయారో ఎర్ర సముద్రములో. దేవునికి స్తోత్రం, ఎంత గొప్ప కార్యం. అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సందర్భములో ఈ వాక్య భాగాన్ని గమనించినప్పుడు బలిష్ఠుడైనటువంటి దేవదూత కూడా ప్రభు యొక్క రాకడ దినాన్న భూమి మీదకి వచ్చేటువంటి ఆ శ్రమల కాలములో, ఆ ఉపద్రవములో, ఆ పరిస్థితుల్లో ఈ భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా తన కుడికాలు సముద్రం మీదను ఎడమకాలు భూమి మీదను పెట్టడం. ఇలాంటి గొప్ప కార్యాన్ని ఆ దేవదూతలు భూమి మీద కోత కోసేవారు కదా వారు దేవదూతలు. అంతిమ కాలంలో కోత కోయేవారు దేవదూతలు అని మత్తయి సువార్త 13వ అధ్యాయమైనటువంటి లేఖన భాగాలను నేను చాలా చాలా సందర్భాలలో జ్ఞాపకం చేశాను. ఆ విధంగా మనం చూసినట్లయితే వీరు కోత కోసేవారు. బలిష్ఠుడైన దేవదూత అన్నప్పుడు సామాన్య విషయం కాదు ప్రియులరా. ఆ విధంగా సముద్రం మీద అడుగుపెట్టాడు, భూమి మీద అడుగుపెట్టాడు. సముద్రం మీద మోషేకు దేవుడు అధికారం ఇచ్చాడు. అంత మాత్రమేనా? ఇంకా రెండు భాగాలు మనం చూస్తాం. మత్తయి సువార్త 14వ అధ్యాయములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ కొన్ని విషయాలు జ్ఞాపకం వస్తాయి. అనగా యేసు ప్రభు వారు 14వ అధ్యాయము 27వ వచనం, ప్రియులరా, 26 నుంచి చూసుకుందాం, 25 నుంచి చదువుకుందాం. 14వ అధ్యాయం 25 వచనం నుంచి. రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి అని చూస్తున్నాం. రెండవదిగా అనగా మొదటిగా మోషేను చూచాము. ఆయన చేయి చాపగా ఏ విధంగా సముద్రం రెండు పాయలైపోయినదో, అది గొప్ప విషయం. రెండవదిగా 14వ అధ్యాయం 25వ వచనంలో చూస్తూ ఉన్నాం, యేసు ప్రభు వారు సముద్రం మీద నడిచినటువంటి విధానం ఇందులో రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప కార్యం. అయినా 29వ వచనం చూడండి. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసుని దగ్గర వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను. గాని మనకు అవసరం లేదు, కానీ మోషే కూడా నీళ్ళ మీద నడిచినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎర్ర సముద్రం మోషే చేయి చాపగా రెండు భాగాలైనది. యేసుప్రభు వారు గలిలయ సముద్రం దగ్గర అక్కడ ఆయన ఆ సముద్రం మీద నడుచుకుంటూ వచ్చిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా పేతురు కూడా యేసుప్రభు వారు రమ్మనగానే ఆయన నీళ్ళ మీద నడిచినటువంటి విధానాన్ని మనం చూచాం. మూడవదిగా ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనములో బలిష్ఠుడైనటువంటి దేవదూత సముద్రం మీద తన కుడి పాదమును, భూమి మీద తన ఎడమ పాదమును పెట్టినటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అంటే ఇంకా ఆ దినాల్లో జరిగేటువంటి ఆపద ఎంత భయంకరంగా ఉంటుందో గమనించండి. అందుకే మనం ప్రార్థన చేయాలి, విడవబడకూడదు. మనము ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు. సహోదరి సహోదరుడా సహోదరి, ప్రభువుని అంగీకరించాలి. ప్రభువుని అంగీకరించే ఇలాంటి బాధల్లో మనం ఉన్నాం, ఇలాంటి శ్రమల్లో ఉన్నాం, మనం ఎత్తపడతాం. ప్రియులారా, సముద్రం మీద అధికారం ఆయనకు ఉన్నది, భూమి మీద ఆయనకు అధికారం ఉన్నది, జలాల మీద ఆయనకు అధికారం ఉన్నది. గొప్ప దేవుడు కనుక ఆయన ఎంత గొప్ప దేవుడో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం 24వ అధ్యాయము మొదటి 2 వచనాలను దేవుని యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం 24వ అధ్యాయం చూడండి. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దానిని స్థిరపరచెను. ఎంత చక్కటి మాటలు. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసములు యెహోవాయే. ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను, భూమికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను అనగా యెహోవా దేవుడు.
కాబట్టి భూమి అయినా సముద్రమైనా ఏమైనా ఆయన మాట వినవలసిందే, దేవుని ఆజ్ఞ. 29వ కీర్తనలో కూడా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, 2వ వచనం, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమునకు ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. యెహోవా స్వరము, యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. ఆది కాండములో మనం చూస్తున్నాం, ఆయన ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను అన్నమాట చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి. ఈ రీతిగా ప్రభు యొక్క అధికారాన్ని మనం చూస్తూ, ఈ అధికారం దేవదూతకు కూడా ఇవ్వబడి ఉన్నది. అధికారం దేవదూతకు ఇవ్వబడి ఉన్నది. అందుకే అసలు దేవదూతలు ఎలా ఉంటారు అని అన్నప్పుడు గతంలో దేవతల గురించి కొన్ని విషయాలు నేను చెప్పాను. ఈ సమయంలో యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చదువుకుంటే వారి యొక్క ఎత్తు ఎలా ఉన్నదో మనం చూడగలం. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం చూడండి. వాటి కైవరములు మిక్కిలి ఎత్తుగలవై భయంకరముగా ఉండెను. చూడండి, ఆ 4 కైవరముల చుట్టూ కళ్ళతో నిండి ఉండెను. మిక్కిలి ఎత్తుగలవై భయంకరముగా ఉండెను. మిక్కిలి ఎత్తుగలవై భయంకరముగా ఉండెను. దేవదూతల గురించి మాట్లాడుతూ యెహెజ్కేలు గ్రంథములో ఆ యెహెజ్కేలు చూసినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. భయంకరమైన ఎత్తు కలిగి ఉండెను అని చూస్తున్నాం. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు గురించి దేవుని గురించి మాట్లాడితే ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. ఇక్కడ ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనంలో సముద్రం మీద దేవదూత ఎలా అడుగు పెడతాడు, భూమి మీద ఎలా అడుగు పెడతాడంటే ఆ భాగాన్ని చూస్తున్నాం. ఆ విధంగా అడుగు పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, బలిష్ఠుడైన దేవదూత చేతిలో పుస్తకం ఉన్నది. అది తండ్రి చేతిలో ఉన్నది. దానిని యేసుప్రభువారు ఇప్పగలిగినాడు. విప్పిన తర్వాత దేవదూతకి ఇచ్చాడు. ఆ దేవదూత తన కార్యాలను ఇంకా మొదలు పెడుతున్నాడు. తీర్పు భూమి మీదకి రాబోతూ ఉన్నది. అలాంటి పరిస్థితి జరుగుతుంది. ఇది త్వరగా జరగబోయేటువంటి సంఘటనలు, భూమి మీదకి రాబోతున్నటువంటి ఉగ్రత, ఇలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతూ ఉన్నది. కాబట్టి కుటుంబ సమేతముగా గ్రామాలు, దేశాలు, ప్రపంచం ప్రభువుని నమ్ముకోవాలి. ఎందుకనగా యేసుప్రభువారు పరలోకము నుండి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, తన రక్తాన్ని కార్చాడు. ఇంకా మనం పాపం చేస్తూ ఉందామా? ఇంకా పాపంలో మనం జీవిస్తూ ఉందామా? ఇంకా యేసుప్రభువారిని మనం అంగీకరించమా? యేసుప్రభువారికి మనం స్థానం ఇవ్వమా? జ్ఞాపకం చేసుకో.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడైనా దేవునికి సమయాన్ని ఇవ్వాల్సిందిగా నేను మనం చేస్తున్నాను. చదువులకు ప్రాధాన్యత ఇస్తున్నాం, ఉద్యోగాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం, ధనము సంపాదన కొరకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. కానీ ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నావా? ప్రభు రక్తం చేత కడగబడ్డావా? ఒకసారి ప్రియ సోదరి సోదరులను జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనాన్ని ప్రభువా ఈ దినం మేము చదువుకున్నాం, ధ్యానం చేశాం. అనేకమైనటువంటి గంభీరమైన విషయాలు నాయన మేము ఆశ్చర్యపోయే విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా రాకడ దినాల్లో నాయన జరిగేటువంటి ఉపద్రవాలు మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి మేము తప్పించబడాలంటే వాక్యం విన్న మేము నీ రక్తము చేత కడగబడి నాయన నీ కొరకు సాక్షులు ఉన్నట్టు కృప చూపించండి. వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.
ప్రేమధార.